అనగనగా ఒక ఊళ్ళో సురేష్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. సురేష్కి సినిమాలంటే మహా పిచ్చి. ఊళ్ళోకి వచ్చిన ప్రతి సినిమా కనీసం నాలుగైదు సార్లైనా చూసేవాడు. ఎంత చెత్త సినిమా అయినా చూసేవాడు. కాస్త మంచి సినిమా అయితే అడగక్కర్లేదు. తనకు నచ్చిన సినిమా అయితే పదిహేను ఇరవై సార్లు కూడా చూసేవాడు. అందులోని సన్నివేశాలు, సంభాషణలు, పాటలు, పాటల్లోని మాటలు అన్నీ అతనికి కంఠస్థమే. చిన్న పాత్రలు వేసిన వాళ్ళ దగ్గర నుంచి ఎవరెవరు ఎక్కడి వారో, ఎవరెవరు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారో, ఎప్పుడు విడాకులు తీసుకున్నారో, ఇలా ఎన్నో సంగతులు ఏది అడిగితే అది వాళ్ళ పుట్టిన తేదీ, ఊరు అన్నీ చెప్పేసేవాడు. ఒక్కోసారి సురేషు టీచర్ల కళ్ళు కప్పి బడిలోనూ ఇంట్లోనూ కూడా ఆ కోవకు చెందిన సినిమా పత్రికలే చదివేవాడు. ఇదంతా సురేష్ తమ్ముడైనటువంటి రమేష్ గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు సురేషు రమేషు ఇద్దరూ పోట్లాడుకున్నారు. అప్పుడు రమేషు వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి సురేష్ గురించి అంతా చెప్పేశాడు. నాన్నగారు, అన్నయ్య రోజు బడి ఎగ్గొట్టి సినిమాలు చూస్తున్నాడు. ఇంట్లో కూడా అన్నీ సినిమా పుస్తకాలే చూడండి అని సురేష్ పుస్తకాల బీరువాలోంచి తీసిన సినిమా పత్రికలను అన్నింటినీ తండ్రికి చూపించాడు. లింగమూర్తి సురేష్ బీరువా దగ్గరకు వెళ్ళి చూస్తే అన్నీ అవే పత్రికలు. లింగమూర్తికి మతిపోయింది. ఇవన్నీ ఏంట్రా, అసలు నువ్వు చదువుతున్నావా లేదా? ఇవే చదివి బట్టి పట్టి జీవితంలో ఏం చేద్దామనుకుంటున్నావురా అని అరిచాడు లింగమూర్తి. సురేష్ మాట్లాడకుండా మోగవాడిలా కూర్చున్నాడు. లింగమూర్తికి ఏం చెయ్యాలో తెలియలేదు. నేను ఇంత మొత్తుకుంటూ ఉంటే నీకు కొంచెమైనా బాధగా లేదేంట్రా? ఆ పాడు సినిమాలు కూడు పెడతాయనుకుంటున్నావా అంటూ సురేష్పై పట్టరాని కోపంతో చెయ్యెత్తి ఎదిగిన కొడుకుని కొట్టడం నచ్చక తనే తలబాదుకున్నాడు. ఈలోపు లింగమూర్తి భార్య వచ్చి, ఎందుకండి వాణ్ణి నాలుగు తన్నక మీరు తలకొట్టుకుంటున్నారెందుకు అని అంది. ఆ రోజు సాయంత్రం ఇల్లు విడిచి బయటకు వెళ్ళిన సురేషు తిరిగి ఇంటికి రాలేదు. కళ్ళల్లో ఒత్తులు వేసుకుని సురేష్ వస్తాడేమోనని ఆ రాత్రంతా ఎదురుచూసి ఏడుస్తూ నిద్రపోయారు ఆ తల్లిదండ్రులు. మర్నాడు స్కూలుకు సెలవు పెట్టి పోలీసులకు రిపోర్ట్ చేసి ఇంటికొచ్చాడు లింగమూర్తి. వసుంధర తిండి తిప్పలు మాని ఏడుస్తూనే ఉంది. రమేష్ కూడా పచ్చి మంచినీళ్లు ముట్టుకోలేదు. అమ్మా, నేను అన్నయ్య సంగతి నాన్నగారితో చెప్పడం వల్లే అన్నయ్య ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదూ. నేను నాన్నగారికి ఫిర్యాదు చేసి ఉండకపోతే అన్నయ్య ఎక్కడికి వెళ్ళుండేవాడు కాదు అని కళ్ళు నులుముకుంటూ అన్నాడు రమేష్. రమేష్ నాలుగో తరగతి చదువుతున్నాడు. మంచి మార్కులు తెచ్చుకుంటాడు. సురేష్ ఆరో తరగతి చదువుతున్నాడు. కానీ వాళ్ళిద్దరి స్వభావాల్లో ఎంతో తేడా ఉంది. వారం రోజులు దాటినా సురేష్ ఆచూకీ దొరకలేదు. లింగమూర్తి ఆఫీసుకు వెళ్ళడం మొదలుపెట్టాడు. క్రమేణా ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు.
రమేష్కి పరీక్షలు వచ్చాయి. బాగా రాశాడు. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుని ఐదవ తరగతిలోకి వెళ్ళాడు. మరో ఆరు నెలలు గడిచిపోయాయి. ఒక రోజున హఠాత్తుగా సురేష్ ఇంటికి వచ్చాడు. తండ్రి ఇంట్లో లేడు. రమేషు స్కూల్కి వెళ్ళాడు. వంట ఇంట్లో ఉన్న వసుంధర చూసి పరిగెత్తుకుని వచ్చింది. సురేష్ని చూడగానే ఆనందంతో పాటు పీక్కుపోయి మాసిపోయిన బట్టలతో ఉన్న వాడి రూపం చూసి ఏడుపు ముంచుకొచ్చింది వసుంధరకి. సురేష్ని కౌగిలించుకుని బోరున ఏడ్చేసింది. దుఃఖం పట్టలేక సురేష్ కూడా ఏడ్చేశాడు. అలా ఐదు నిమిషాలు ఒళ్ళు తెలియక ఉండిపోయారు ఇద్దరు. ఇన్నాళ్ళు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళావు నాయనా? నిజం చెప్పు. తప్పు చేసినా సరే సరిదిద్దుకోవచ్చు, కానీ నిజం చెప్పు అనంది. అమ్మా, సినిమా పిచ్చితో ముంబై వెళ్ళాను. తెలుగులో కన్నా హిందీలో అవకాశాలు వస్తే బాగుంటుందని నా దగ్గరున్న పాకెట్ మనీ ఐదు వందలతో టికెట్కు పోను ఒక రొట్టె ముక్క తిని ముంబైలో ఉన్న స్టూడియోలన్నీ చూశాను. యాక్టర్ల దగ్గరకు వెళ్ళి చిన్న వేషం ఇవ్వమని కాళ్ళు పట్టుకున్నాను. ఒక్కరూ ఇవ్వలేదు. తిండి లేదు. అడుక్కున్నా ఎవరూ కనికరించలేదు. ఒక చోటైతే ఒకడు నాకు ఏ సహాయమో చెయ్యకపోగా నేను దొంగనని పోలీసులకు చెప్పాడు. ఒక వారం రోజులు జైల్లో ఉంచి వదిలేశారు. ఆ సినిమా ప్రపంచం పిచ్చిని వదిలించుకుని ఎలాగో బయటపడ్డానమ్మా, నన్ను క్షమించు. నాన్నకి నా మొహం ఎలా చూపించాలో తెలియక ఎవరూ లేని సమయంలో నీ ఒళ్ళో పడుకుని ఏడవాలనిపించి వచ్చాను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పాడు సురేష్. వసుంధర సురేష్ను కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని చక్కగా తలంటి పోసి బట్టలు మార్చి భోజనం పెట్టింది. నాన్నగారితో నేను చెప్తాను, ఇక ముందు ఇలాంటి పనులు చెయ్యకు, నాన్నగారు ఏమీ అనరు, బాగా చదువుకో అని ఊరడించింది. అమ్మ నీడలో అన్నీ మర్చిపోయి నిద్రపోయాడు సురేష్. ఇంటికి రాగానే కొడుకును చూసి పొంగిపోయాడు లింగమూర్తి. రమేష్ బడి నుంచి రాగానే అన్నయ్యను చూసి సంతోషంతో కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత సురేష్ సినిమాల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. బాగా చదువుకుంటూ పరీక్షలు పాస్ అవుతూ వచ్చాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.